समझ गया समझ गया मैं समझ गया।
గోదావరి నది పుట్టిన చోట వెలిసిన మహాపుణ్యక్షేత్రం శ్రీ త్రయంబకేశ్వర్. శివపురాణం ప్రకారం త్రిమూర్తులు కలిస్తేనే మృత్యువును జయించగలరు. ఈ స్వామిని అర్చిస్తే అకాల మృత్యువు, యాక్సిడెంట్లు, ఎటువంటి ప్రమాదాలు జరగవని, చక్కటి ఆరోగ్యం కలుగుతుందని పురాణం ప్రకారం తెలుస్తోంది. నేను ఒక ట్రావెల్ బస్సులో త్రయంబకేశ్వర్ వెళ్ళాను. ఆ ప్రయాణ విశేషాలు, ఆలయ చరిత్ర, మరెన్నో విశేషాలు ఈ ఎపిసోడ్లో మీకు చూపించబోతున్నాను. స్టోరీలో ముందుకెళ్లే ముందు వీడియోకు ఒకసారి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి. నా పేరు కిషోర్, మీ ప్రయాణికుడు.
త్రయంబకేశ్వరం ఎలా వెళ్ళాలి?
త్రయంబకేశ్వరానికి డైరెక్ట్గా వచ్చే వాళ్ళు తక్కువే అని చెప్పాలి. చాలామంది షిరిడి నుంచి లేదా జ్యోతిర్లింగాల దర్శనంలో భాగంగా ఇక్కడికి వస్తుంటారు. నేను షిరిడి నుంచి ఇక్కడికి వచ్చాను. ఒకవేళ మీరు హైదరాబాద్ లేదా విజయవాడ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి రావాలనుకుంటే ముందుగా నాసిక్కి రావాలి. నాసిక్ నుంచి త్రయంబకేశ్వరం ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నాసిక్కు బస్, ట్రైన్, ఫ్లైట్స్ అందుబాటులో ఉన్నాయి. మీరు షిరిడి వస్తే అక్కడి నుంచి కూడా ట్రాన్స్పోర్టేషన్ అందుబాటులో ఉంటాయి. త్రయంబకేశ్వరంలో బడ్జెట్ను బట్టి హోటల్స్ అండ్ గెస్ట్ హౌస్లు, హోమ్ స్టేలు అందుబాటులో ఉంటాయి. ఏదైనా మీరు ముందు బుక్ చేసుకుంటే బెటర్ అనేది నా ఎవర్ గ్రీన్ టిప్. త్రయంబకేశ్వరంలో సర్పదోషం ఉన్నవారు కాలసర్ప పూజ, నారాయణ నాగబలి పూజ, త్రిపిండి శ్రాద్ధ పూజ, మహామృత్యుంజయ పూజ, రుద్రాభిషేకం చేస్తారు. వాటి వివరాలు మీరు లోకల్గా అడిగి తెలుసుకోవచ్చు. ఇక ఫెస్టివల్స్ విషయానికి వస్తే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ కుంభమేళా జరుగుతుంది. ప్రతి సంవత్సరం నవంబర్లో పన్నెండు రోజుల పాటు గంగా గోదావరి ఉత్సవం జరుగుతుంది. మహాశివరాత్రి రోజు ఆలయ వైభవం, క్రౌడ్, భక్తజన సందోహం, దీని గురించి ఎంత చెప్పినా తక్కువే.
బం బం రా బం బం.
దర్శనం విషయానికి వస్తే ఉదయం ఐదున్నర నుంచి రాత్రి తొమ్మిది వరకు స్వామిని దర్శించుకోవచ్చు. ఇంకా బెస్ట్ సీజన్ వచ్చేసి జూన్, జూలై, ఆగస్ట్ అని లోకల్స్ చెప్పారు. కానీ శివుడు ఆజ్ఞాపిస్తే మాత్రం మనం సీజన్తో సంబంధం లేకుండా వెళ్ళి ఆయన ముందు ప్రత్యక్షం అవ్వాల్సిందే కదా. శివోహం. ముక్తిధామ్. ఇక నా జర్నీ విషయానికి వస్తే నేను షిరిడి నుంచి షేరింగ్ ట్రావెల్ బస్సులో త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం దర్శనానికి బయలుదేరాను. ఈ ఆలయానికన్నా ముందే ముక్తిధామ్ అనే ఆలయానికి తీసుకెళ్లాడు మా ట్రావెల్ ఏజెంట్. పాలరాతితో నిర్మించిన ఈ ఆలయం చూడగానే నాకు హరిద్వార్లో ఉన్న ఆలయాలు గుర్తు వచ్చాయి. అందులో కొన్నింటిని ఇలాగే నిర్మించారు. ఇక ముక్తిధామ్ ఆలయం విషయానికి వస్తే ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక పారిశ్రామికవేత్త నిర్మించారు. ఇందులో పన్నెండు జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకోవచ్చు. యథావిధిగా ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. వివిధ కారణాల వల్ల జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోలేని వారు ఇక్కడ దర్శించుకోవచ్చు. ముక్తిధామ్లో నందగోపాలుడి ఆలయం ఒకటి ఉంటుంది. అందులో గోడలపై మహాభారతంలోని ప్రధాన ఘట్టాలను వర్ణించే పెయింటింగ్స్ ఉంటాయి. వాటిని చూసిన తర్వాత అనిపించింది, హిందూ మతం, చరిత్ర, కీర్తి గురించి మనకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. ఆలయంలోని ముక్తిధామ్ ఆలయంలోని రామ, లక్ష్మణ, జానకి, విష్ణువు, వినాయకుడి ఆలయాన్ని దర్శించుకుని ఐదారు నిమిషాలు ముక్తిధామ్ వీధుల్లో తిరుగుతుండగా బస్సు బయలుదేరిందని చెప్పి ఫోన్ కాల్ వచ్చింది. క్షణాల్లో నాసిక్ హైవేలోకి వెళ్ళిపోయాం. మధ్యలో దాబాలో లంచ్ కోసం ఆగాము. దాబాలో హైదరాబాదీ వెజ్ బిర్యానీ అని చెప్పి ఒక ఆప్షన్ కనిపిస్తే ఆర్డర్ ఇచ్చాము. తర్వాత నాకు అనిపించింది, జీవితంలో హైదరాబాద్ బిర్యానీ తింటే హైదరాబాద్లో తినాలి, బయట ఎక్కడా తినకూడదు. Not good, not good at all. Lunch అయ్యాక కాస్త కొనుక్కు తీసేలోపు త్రయంబకేశ్వరం ఆలయం వచ్చేసింది. త్రయంబక్ అనే టౌన్లో ఎంటర్ అవ్వగానే హార్ట్ హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే నో పొల్యూషన్, పెద్ద పెద్ద బిల్డింగులు లేవు. ఒక్కసారి తల తిప్పితే మెడబట్టుకుంటుంది. <laughs> Just kidding. తల తిప్పి ఎటు చూసినా పచ్చదనాన్ని దుప్పటిలా కప్పుకున్న బ్రహ్మగిరి పర్వతం దర్శనమిస్తుంది. ఇక్కడే కదా దక్షిణాది గంగాగా మనం పిలుచుకునే పవిత్ర గోదావరి నది జన్మించేది.
నేను వెళ్ళింది ఆదివారం కావడంతో భక్తుల రష్ ఎక్కువ ఉంది. ఆలయం బయట ఉన్న క్యూ లైన్ చూసి ముందు భయం వేసింది. కానీ త్రిమూర్తులు మన భక్తికి, సహనానికి పెట్టిన పరీక్ష ఇది. ఇందులో కూడా నెగ్గకపోతే ఎలా అని లైన్లోకి ఎంటర్ అయ్యాను. అయితే దానికన్నా ముందు నేను పెయిడ్ దర్శనం కోసం ఆన్లైన్లో ఆలయానికి ఎదురుగా ఉన్న కౌంటర్లో ట్రై చేశాను. కానీ వర్కౌట్ అవ్వలేదు. నాలుగు వందల రూపాయలు ఉండే ఈ పెయిడ్ దర్శనం కోసం మీరు ప్రయత్నిస్తుంటే మీకోసం ఒక లింక్ డిస్క్రిప్షన్లో షేర్ చేస్తున్నా, అది చూడండి. ఇక పెద్ద వయసు ఉన్న వాళ్ళకు, దివ్యాంగులకు డైరెక్ట్గా దర్శనానికి అనుమతిస్తారు, సెక్యూరిటీ చెక్ అంతా చేసేసి. త్రయంబకేశ్వరం విశిష్టత. త్రయంబకేశ్వరం గురించి స్కంద పురాణంలో కూడా ప్రస్తావన ఉంది. బ్రహ్మగిరి, నీలగిరి, కాలగిరి పర్వతాల మధ్యలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని మొఘల్ పాలకుడైన ఔరంగజేబ్ ధ్వంసం చేశాడు. తరువాత పదిహేడవ శతాబ్దంలో మూడవ పేష్వా బాలాజీ బాజీరావు ఈ ఆలయాన్ని పునర్నిర్మించాడు. హిందూ మతం ఔన్నత్యాన్ని, చరిత్రను కళ్ళకు కట్టినట్లు చూపేలా అద్వితీయమైన శిల్పకళా నైపుణ్యంతో నాగర శైలిలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయం పైన ఉన్న గోపురాన్ని అమృతవర్షిణి అంటారు. maha mrityunjaya mantra. త్రయంబకేశ్వరం వచ్చిన భక్తులు సమీప ఆపదలు, అకాల మరణాలను నివారించేందుకు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తారు. క్యూ లైన్లో, ఆలయ పరిసరాల్లో ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు కూడా మననం చేసుకోండి. మీకోసం మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రాక్టీస్ చేశాను, వినండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
అందరి పోషకుడైన ముక్కంటిని మేము ప్రార్థిస్తున్నాం. ఏ విధంగా అయితే పండిన ఫలం కొమ్మ నుంచి జారి పడిపోతుందో, అలాగే అమరత్వం మాలోని అజ్ఞానాన్ని, అసత్యాన్ని, చావు నుంచి స్వేచ్ఛను ప్రసాదించాలి. ఓం నమః శివాయ. maha mrityunjaya mantra సరిగా జపించడం, ప్రతి పదాన్ని పలకడం అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడే మీకు ఫలితం దక్కుతుంది. లేదా అది సాధ్యం కాదు, కష్టం అనిపిస్తే మాత్రం జస్ట్ ఓం ఓం లేదా ఓం నమః శివాయ అని చెప్పి ఉచ్చరించండి. జ్యోతిర్లింగాలు ఎలా ఏర్పడ్డాయి? ఒకరోజు శ్రీ మహావిష్ణువు శేషతల్పంపై శయనిస్తుండగా వైకుంఠానికి వచ్చిన బ్రహ్మదేవుడు శ్రీహరిని చూసి, నేను నీ గురువును, నేను వచ్చినా నువ్వు గర్వంతో నిద్రిస్తూనే ఉన్నావంటాడు. ఆ మాట వినగానే శ్రీహరి నిద్రలేచి, ముందు ఆయనకు కొంచెం కోపం వస్తుంది. కానీ ఆయన నిగ్రహించుకొని మర్యాదతో నమస్కరిస్తాడు. మీకు కోపం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అంటాడు శ్రీహరి. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ శ్రీహరి, నేను ఈ బ్రహ్మాండానికే కాదు, నీకు కూడా రక్షకుడినే. అది విన్న శ్రీ మహావిష్ణువు, ఈ బ్రహ్మాండం మొత్తం నాలోనే ఉంది, నువ్వు కూడా నా నాభి కమలం నుంచే జనించావు, నేను నీకు తండ్రిని, అందుకే నీ వాదనలు అన్నీ అబద్ధం అంటాడు శ్రీహరి. దీంతో బ్రహ్మకు కోపం వస్తుంది, నేనే ఉత్తమం అంటాడు. ఇలా బ్రహ్మ విష్ణువుల మధ్య సృష్టి ఆధిపత్యం విషయంలో వాగ్వాదం జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం గురించి బ్రహ్మ విష్ణువులకు ప్రభువు అయిన పరమశివుడికి తెలిసి ఇద్దరి మధ్యలో అగ్నిస్తంభం రూపంలో ఆవిర్భవిస్తాడు. బ్రహ్మ విష్ణువు ఆశ్చర్యానికి గురై స్తంభం ఆది ఎక్కడో అంతం ఎక్కడో కనుక్కోవడానికి నానా విధాలుగా ప్రయత్నిస్తారు. కొద్దిసేపటి తర్వాత నేను ఆదిని అంతాన్ని కనుక్కోలేకపోయానంటాడు శ్రీహరి. కానీ బ్రహ్మ మాత్రం నేను కనుక్కున్నాను అంటాడు. బ్రహ్మ అబద్ధం చెప్పడంతో శివుడికి కోపం వస్తుంది. బ్రహ్మను శిక్షించడానికి శివుడు అగ్నిలింగ స్వరూపం నుంచి సాకారమై ప్రత్యక్షమవుతాడు. విష్ణువు నిజాయితీకి మెచ్చిన శివుడు తనతో సమానంగా పూజలు అందుకుంటావు అని చెప్పి ఆశీర్వదిస్తాడు. అదే సమయంలో బ్రహ్మపై కోపంతో, మీరు అబద్ధం చెప్పారు, అందుకే మీకు ఎప్పటికీ పూజలు జరగవని శపిస్తాడు.
దాంతోపాటు శివలింగానికి ఆది లేదు, అంతం లేదు. మనం ముగ్గురం సృష్టి సంరక్షణ, వినాశనం అనే బాధ్యతలు నిర్వహించాలి. మన మధ్య ఎవరు ఉత్తమం అనే ప్రశ్నకు తావులేదని శివుడు కోపంతో అంటాడు. ఈ ఘటన గుజరాత్లోని సోమనాథ్లో చోటు చేసుకుంది. దేశంలో మొత్తం అరవై నాలుగు జ్యోతిర్లింగాలు ఉండగా అందులో పన్నెండు జ్యోతిర్లింగాలను పరమ పవిత్రంగా భావిస్తారు. ఒక్కో జ్యోతిర్లింగం మహాశివుడి ఒక్కో శక్తిని రిప్రజెంట్ చేస్తుంది. పన్నెండు జ్యోతిర్లింగాలు. జ్యోతిర్లింగాలు అనేవి ఆది అంతం లేని మహాశివుడి అనంతమైన స్వభావానికి ప్రతీకగా చెబుతారు.
గుజరాత్లోని వెరావల్లో సోమనాథుడు, ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో మల్లికార్జునుడు, మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో మహాకాళేశ్వర్, మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర్, హిమాలయాల్లో కేదార్నాథ్, మహారాష్ట్రలో భీమాశంకర్, ఉత్తరప్రదేశ్లో వారణాసిలో విశ్వనాథుడు, మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్ ద్వాదశ జ్యోతిర్లింగాలు, జార్ఖండ్లోని డియోగర్, గుజరాత్లోని ద్వారకాలోని నాగేశ్వర ఆలయం, తమిళనాడులోని రామేశ్వరం, మహారాష్ట్రలోని ఔరంగాబాద్లోని కృష్ణేశ్వర్ అనేవి ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు.
Har Har Mahadev.
ఒక వ్యక్తి ఆధ్యాత్మిక సాధనలో ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు జ్యోతిర్లింగాలున్న చోటు నుంచి అగ్ని స్తంభాలను చూడగలరని అంటారు. శివుడిని నిరాకార, అపరిమితమైన, అతీతమైన, మార్పులేని సంపూర్ణ బ్రహ్మంగా, విశ్వం ప్రాథమిక ఆత్మగా పరిగణిస్తారు. ఓం నమః శివాయ. గోదావరి నది కథ. గోదావరి నది పుట్టిన ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ నది గురించి చెప్పకపోతే ఎలా? మన దేశంలో గంగా, సింధు నదిల తరువాత అంత పొడవైన నది గోదావరి నది. త్రయంబకంలో బిందువుగా మొదలై నిజామాబాద్ నుంచి కోనసీమ వరకు రతనాల పంటలను అందించే జీవనది గోదావరి. భారతదేశ చరిత్ర, సంస్కృతిలో గోదావరి నది ముఖ్యమైన పాత్ర పోషించింది. గంగాసాగర్. గోదావరి నది వల్ల ఏర్పడిన తొలి సరస్సు గంగాసాగర్. ఈ సరస్సులో మునకేస్తే పాపాలు నశిస్తాయి అంటారు. చూడ్డానికి గంగాసాగర్ సరస్సు బాగుంది కదా. త్రయంబకేశ్వరంలో చూడాల్సినవి. త్రయంబకేశ్వరంలో జ్యోతిర్లింగ దర్శనం తర్వాత మీకు టైం ఉంటే గోదావరి నది కోసం తపస్సు చేసిన గౌతముని ప్రతిష్ఠించిన నూట ఎనిమిది లింగాల ఉన్న గుహను చూడవచ్చు. దాంతోపాటు పుష్కర్ ఘాట్, కపాలేశ్వర ఆలయం, సీతాదేవి గుహ, జటాయువు మోక్ష క్షేత్రాలను చూడొచ్చు. దగ్గరలోని బ్రహ్మగిరి కొండ ఎక్కాలంటే మాత్రం ఐదు వందల ఎనభై వరకు మెట్లు ఎక్కాల్సి ఉంటుంది.
ॐ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ॐ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.